Please subscribe my channel Live Farming School.
Hi అండి, నమస్తే. నేను మీ kamalని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలానే ఆదరించండి, మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మంచి సీడ్ వెరైటీల గురించి చెప్పండి అని చెప్పి. సో అందులో భాగంగా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి మీరు ఏ సెగ్మెంట్ ఎంచుకోవాలనేది మీరు డిసైడ్ అవ్వాల్సిన బాధ్యత మీకే ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసరికి బాడిగ సెగ్మెంటా, తేజ సెగ్మెంటా, లేదు అనుకుంటే ఈ మీడియం రకాలైన వైరస్ టాలరెంట్లు ఈ సెగ్మెంట్కి వెళ్ళాలా, లేదు అనుకుంటే ఈ ఎల్లో మిర్చి కానీ నాటు రకాలు కానీ ఇంకేదైనా కొత్త సెగ్మెంట్స్ ఏమైనా ఉంటే ఆ సెగ్మెంట్కి వెళ్ళాలా అనేది మీరు డిసైడ్ అయ్యి ఆ సెగ్మెంట్లో ఉన్న బెస్ట్ వెరైటీలను ఎంచుకొని అధిక లాభాల్ని ఆర్జిస్తారని ఖచ్చితంగా కోరుకుంటూ, ఈరోజు మార్కెట్లో ఉన్న బెస్ట్ వెరైటీల్లో బాడిగ సెగ్మెంట్లో ఖచ్చితంగా ఒకటి సింజెంటా వాళ్ళది 2043 అండ్ 5531. ఈ రెండు వెరైటీలో అధికంగా డిమాండ్ ఉండి అధిక రేటు ఉన్న వెరైటీల్లో ఈ రెండు టాప్ 1 టాప్ 2లో ఉండడం అయితే జరిగింది. ఫస్ట్ ఈ 2043 కంటే కూడా 5531 వెరైటీ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ 2043 మరొక వీడియోతో మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఈ సింజెంటా వాళ్ళది 5531 సెగ్మెంట్ అనేది ఇదొక బాడిగ సెగ్మెంట్ అండి. ఈ 5531 వెరైటీ గురించి మాట్లాడుకుందాం. మేము కూడా ఒక ఎకరం వేసామండి. సో దాని దిగుబడి ఎలా వచ్చింది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే దాన్ని పండించగలం, ఎంత దీంట్లో ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఎలాంటి నేలకు సూటబుల్ అవుతుంది అనేది ఈ వీడియోలో కంప్లీట్గా మనం అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి దీని మార్కెట్ వాల్యూ దాదాపు ఈరోజు 27,000 రూపాయల వరకు మార్కెట్లో అయితే ఉండడం జరిగింది. ఇది గత సంవత్సరం దాదాపు 29,000 వరకు కూడా రైతులైతే అమ్మడం అయితే జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మనకి మార్కెట్ వర్గాలు అయితే 35,000 వరకు రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మార్కెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇదొక మంచి వెరైటీ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దీంట్లో ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి అనేది మనం దీంట్లో వీడియోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఇది ఓన్లీ బలమైన నేలలో, నల్ల రేగడి నేలలో మాత్రమే ఇది సూటబుల్ అవుతుంది. ఎందుకు అంటే ఇది మొక్క అంత ఇదిగా పెరగడం అయితే జరగదు. ఇది ఎక్కడైతే మనకి మొక్కగా ఉన్న దశలోనే విపరీతంగా కాయ పట్టేసి అక్కడే ఆగిపోవడం అయితే జరుగుతుంది. సో కొంతమంది రైతులు అయితే కనుక పచ్చికాయ కూడా కోసి అమ్ముకోవడం అయితే జరుగుతుంది. సో ఎందుకు అంటే ఆ కోత కోసే వరకు కూడా మనకి మొక్క ఎదగడం అయితే జరగదు. దీనికి భూమిలో కూడా మందులు ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది, వాటర్ కూడా ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎక్కువగా వాటర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అలాంటి వాటర్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వెరైటీని ఎంచుకుంటే మీకు బెటర్ అని నేనైతే భావిస్తా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్యాకెట్ వాల్యూ వచ్చేసరికి 600 నుంచి 700 రూపాయల వరకు మనకి మార్కెట్లో అయితే అవైలబిలిటీ ఉంది. దాదాపు ఇది 1500 నుంచి 2000 సీడ్ అయితే ప్యాకెట్కి ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎర్రనల్లిని త్రిప్స్ని కంట్రోల్ అయితే చేసుకుంటుంది, కానీ ఎలాంటి తెల్లదోమనైతే కంట్రోల్ చేసుకోదు. మీరు తెల్లదోమకి స్ప్రే చేసినా కానీ కంటిన్యూస్గా మీకు ఆ తల మీద ఉండి ఎక్కువగా మీకు ముడత తీసుకొచ్చి బొబ్బర వైరస్ తీసుకురావడానికైతే ఎక్కువగా అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి స్ప్రేలో కూడా మీరు తెల్లదోమని కంట్రోల్ చేసుకుంటూ వస్తే మాత్రమే మీరైతే ఇది పండించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. ఇది ఈజీగా తెల్లదోమకి ఎడిట్ అయిపోతుంది బాగా. అంటే తెల్లదోమని కంట్రోల్ చేయకుండా మీరు అశ్రద్ధ చేశారు అనుకుంటే మీకు దిగుబడి అయితే అంత ఇదిగా రాదు. సో నెక్స్ట్ దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మీకు హెవీగా వర్షాలు పడినప్పుడు మొత్తం ఆకు మొత్తం రాలిపోయి ఊరికి మోడేల్లాగా మోడేలు మాత్రమే కనపడతాయి. ఆ మోడేలు
కొంచెం ఎరుపు డాలుగా కనబడుతుంది కదా.
మీకు ఆకు లేకుండా కంప్లీట్గా రాలిపోవడం అయితే జరుగుతుంది. ఎక్కువగా అధికంగా వర్షం పడిందంటే దానికి ఎక్కడ ఎంత పెద్ద మొక్క అయినా కానీ ఊరికే చిగుర్లు కూడా అసలు ఇంకా కంప్లీట్గా పోతాయి అన్నమాట. ఓన్లీ మొండాల్లాగా ఉంటాయి. ఆ మొండాళ్ళు మళ్ళీ మీరు రికవరీ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. సో దానివల్ల మీకు టైం డిలే అయ్యి ఉంటుంది. మీకు ఒక్కసారి అలా అధికంగా వర్షాలు పడినాయి అంటే ఖచ్చితంగా మీకు ఇది ఫస్ట్ నుంచి మళ్ళీ రికవరీ చేసుకొని వచ్చేసరికి దాదాపు 20 రోజుల వరకు మీకు వెనకబోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఎక్కువగా దీనికి వాటర్ ఎక్కువగా కావాలి, మీకు బలమైన నేలలు కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి తెల్లదోమను ఎక్కువగా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి బాగా చిక్కటి కాపుతో మీకైతే పడడం జరుగుతుంది. ఇది మొక్క పెంచితే చాలు ఆటోమేటిక్గా మీకు దిగుబడి అయితే రావడం అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఈ వెరైటీలో భయం లేనిది అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా 10 క్వింటాలు మినిమం పండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. సో రైతుని నష్టపరిచే వెరైటీ అయితే కాదని చెప్పి ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. ఎందుకు అంటే చిన్న చిన్న మొక్క కూడా మీకు కాన్ రాకుండా కాపు అయితే పట్టడం జరుగుతుంది. అంత కాపు పట్టినప్పుడు ఒక మాదిరిగా మొక్క పెరిగినా కానీ ఖచ్చితంగా మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. మా వెరైటీలో మేము పెట్టింది దాదాపు మేము ఎంచుకున్న ఎకరంలోనే దాదాపు 25 క్వింటాల వరకు మేమైతే ఏసీలో అయితే పెట్టడం జరిగింది. ఇంకా చేను మీద 7-8 క్వింటాలు అయితే మాకైతే అవైలబిలిటీ ఉంది. సో మాకు మొక్క చూస్తే అంత అనిపించలేదు, అంత దిగుబడి వస్తుందా లేదా అని మేము ఫస్ట్లో అనుకున్నాం 15 క్వింటాలే ఉంటుందని. సో ఈ రోజు చూస్తే దాదాపు 33 క్వింటాల వరకు వచ్చే అవకాశాలు ఉన్నట్టు మాకైతే గట్టిగా నమ్మకం అయితే ఉంది. సో ఈ వెరైటీలో మీకు వైరస్ వచ్చినా కానీ ఎంతో కొంత మీకు కాయ పడే అవకాశాలు అయితే గట్టిగా ఉన్నాయి. కాకపోతే కాయ లెంత్ మటుకి సాగదు, ఇంతే ఉంటుంది. మామూలుగా నార్మల్గా పెరిగినప్పుడు ఖచ్చితంగా జానడైతే ఖచ్చితంగా మీకు ఉంటుంది. అది అంత లెంత్ అయితే రావడం జరుగుతుంది. కాయ సైజు కానీ లెంత్ కానీ చాలా ఎక్కువ అనమాట. కాకపోతే వెయిట్ వచ్చేసరికి చాలా తక్కువ. మీరు పండు మీద చూసినప్పుడు చాలా ఎక్కువగా కనపడుతుంది. అసలు వెయిట్ అనేది చాలా గాలి కూతే పోద్దేమో అన్నట్టు ఖచ్చితంగా కనిపిస్తుంది మీకు. అంత బరువు తక్కువగా అనిపిస్తుంది మీకు. సో ఆ వెరైటీ మీకు కేజీ పండు కోసినా కానీ దాదాపు 200 గ్రాములే డ్రై అయితే రావడం జరిగింది. సో దాన్ని బట్టి అదే తేజ వెరైటీలు అయితే 400 గ్రాములు రావడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి మీరు ఎస్టిమేషన్ వేయాల్సింది ఏంటి అంటే, మీరు ఎకరా చెట్టుకి కనుక 300 కాయలు కనుక కాపిచ్చారంటే మీకు ఈజీగా 30 క్వింటాలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే ఇది ఒక్కొక్కటి వచ్చేసరికి గ్రాము 0.8 గ్రామ్ నుంచి 1 గ్రామ్ వరకే వెయిట్ ఉండడం అయితే జరిగింది. సో దాన్ని ఎస్టిమేషన్ వేసుకొని మీరు చెట్టుకి 300 గ్రాములు కనుక కాపించగలిగితే మీరు 30 క్వింటాలు దిగుబడి తీసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇది చెట్టును పెంచుకోవడమే చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది. అండ్ దోమను కంట్రోల్ చేసుకోవడం చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది. సో ఇంతకు మించిన ప్రాబ్లమ్స్ అంటే మీకు హెవీగా వర్షం పడినప్పుడు మటుకి కంప్లీట్గా ఆకు వదిలేసి మోడల్లాగా ఉండిపోయి దాన్ని రికవరీ చేసేసరికి దాదాపు 20 నుంచి నెల రోజుల వరకు టైం పట్టిద్ది ఖచ్చితంగా. సో దీంట్లో ఉన్న మైనస్లు అయితే ఇయ్యానండి. ప్లస్లో ఒకసారి చూద్దామండి. సో చిక్కటి కాపు ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి త్రిప్స్ రెడ్ మైట్స్ కంట్రోల్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ అంటే ధర విషయంలో మంచి ధర అయితే లభించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈజీగా కటింగ్ చేయడం అయితే జరుగుతుంది. కటింగ్ అనేది చాలా ఈజీ అండి. ఇది ఒక 5 నుంచి 6 మాత్రమే మీకు కింటా కాయ అయితే కనుక కోయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇది చాలా కాప్ సెట్టింగ్ చాలా చిక్కటి కాపు అనమాట. అసలు గుత్తులు గుత్తులుగా చింతకాయలు ఏలాడబడినట్టు ఏలాడబడతాయి. సో అంత చిక్కటి కాపు అయితే ఇది కాయడం అయితే జరుగుతుంది. దీంట్లో ఉన్న నెగిటివ్స్ మాట్లాడుకుందామండి. సో వర్షం పడినప్పుడు ఆకులు మొత్తం రాలిపోయి దాన్ని రికవరీ చేసేసరికి మీకు 20 రోజుల నుంచి నెల రోజుల వరకు పడుతుంది. అసలు అంటే మీకు కనీసం ఇగుర్లు కూడా ఏమి ఉండవు, కంప్లీట్గా పోతాయి. అధికంగా వర్షం పడిందంటే ఖచ్చితంగా 3 రోజులు వర్షం పడిందంటే ఖచ్చితంగా మీకు ఆకు మొత్తం వదిలేస్తాయి, ఒక్క ఆకు కూడా ఉండదు. మీకు అప్పుడు భయం స్టార్ట్ అవుద్ది ఆటోమేటిక్గా. సో అలాంటి భయం ఉన్నా కానీ కంప్లీట్గా మీకు అది రికవరీ అయ్యి పండుతుంది. నేను కూడా ట్రై చేశాను కాబట్టి ఈ సంవత్సరం నాకు కూడా అలాంటి పరిస్థితులు నేను ఎదుర్కొని దాన్ని రికవరీ చేసి ఇవాళ దాదాపు 32-33 క్వింటాల వరకు నేను పండించానంటే అర్థం చేసుకోవచ్చు ఈ వెరైటీలో ఉన్న దమ్ ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది తెల్లదోమని అసలు ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ చేసుకోదు. సో అది చాలా డేంజర్. మీరు జాగ్రత్తగా కొట్టగలిగితే మాత్రమే ఈ వెరైటీని అధికంగా పండించగలరు. సో లేదు మీరు అశ్రద్ధ చేశారంటే ఒక్కసారి ముడత వచ్చింది అంటే అంత ఈజీగా విప్పారదు ఇది. సో కాయ పడుతుంటుంది, ఆ ముడత మీదే కొంచెం పడుతుంటుంది కానీ ముడత మటుకి విప్పారదు. ఆ బొబ్బర్లాగా అలా ముడుచుకుపోయి చెట్టు అంతా ముడుచుకుపోయి అలానే ఉండిపోద్ది. సో ముడత వచ్చింది, ముడత తిరగదు ఈ వెరైటీలో, అదొక నెగిటివ్. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి మందు కట్టలు కూడా, బలం కట్టలు కూడా మీకు అధికంగా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా ఎంతో కొంత ఇస్తే మాత్రమే అది కొమ్మ సాగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. న్యూట్రియన్స్ కూడా ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. సిఎంఎస్ కట్టలు కూడా ఎక్కువగా అధికంగా మేమైతే అందించడం జరిగింది. సో దానివల్ల కూడా మాకు అధికంగా దిగుబడిని అయితే తీసుకోవడానికి దోహదపడిందని నేను ఖచ్చితంగా భావిస్తాను. సో దీంట్లో ఉన్న ప్లస్లు అయితే అయ్యి మైనస్లు అయితే అయ్యండి. సో చాలా మంచి వెరైటీ అండి ఇది, మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు కాకపోతే చెట్టును పెంచాలి, అంతకు మించిన మార్గం ఇంకోటి ఏమీ ఉండదు. సో అదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. చాలామంది రైతు మిత్రులైతే ఓన్లీ కాయ కూడా పచ్చికాయ మీద కూడా అమ్ముకుంటారు. అమ్ముకొని ఫస్ట్ కటింగు, రెండో కటింగు చెట్టు పెరిగిన తర్వాత కాపుకు వదిలేస్తూ ఉంటారు కొంతమంది రైతులు. ఈ వెరైటీ ఎక్కువగా కర్ణాటక ఏరియాలో, బళ్ళారి ఏరియాలో అధికంగా నాటడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్న పరిస్థితులకి కూలి కానీ లేబర్ ఛార్జెస్ తక్కువగా ఉంటుందని ఎక్కువగా నమ్మదగ్గ సీడ్ అని చెప్పేసి ఇది ఎక్కువగా అక్కడైతే నాటడం జరిగింది. ఈ సంవత్సరం ఆల్రెడీ వాళ్ళకి సీడ్ రావడం కూడా జరిగింది. అక్కడ అంగడి అంటారనమాట. ఆ అంగళ్ళల్లో కూడా వీళ్ళకి ఈ syngenta 5531 seed రావడం అయిపోయింది, అయిపోవడం కూడా జరిగింది. సో అంత డిమాండ్గా సేల్ అయిపోయింది. సో అది సేల్ అయిపోయింది అని చెప్పేదానికంటే కూడా హోల్డ్లో పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అధికంగా సేల్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా దాని ధర పెంచే విధంగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు హోల్డ్లో పెట్టారని చెప్పి మన రైతులైతే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే 70,000 నుంచి 72,000 వరకు, నిన్నటి వరకు 60,000కు అమ్మి 72,000 వరకు చేస్తున్నారు అనేది మన రైతులు చెప్పడం అయితే జరుగుతుంది. సో దీంట్లో అంత భయపడి అవసరం అయితే లేదండి. మీకు మ్యాక్సిమం కొంచెం బలం కల్లా నేలలు ఎంచుకుంటే సరిపోద్ది, మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి ఇది మొన్నటి వరకు మనకి 17,000 రూపాయల మార్కెట్లో ఉండడం జరిగింది. నేను తేజాలు కొన్నప్పుడు దాదాపు తేజ టైప్లోనే దొరకడం అయితే జరిగింది. బట్ మనం అయితే తీసుకోలేదన్నమాట. సో ఇది ఒక్కసారి డిమాండ్ అసలు అధికంగా మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ సంవత్సరం 22,000 23,000 ఉంటుందేమో అని నేను అనుకున్నాను. బట్ అది అన్ఎక్స్పెక్టెడ్గా 27,000 వరకు దాదాపు ఎక్కువగా డిమాండ్ ఉన్న వెరైటీల్లో ఇది కూడా ఒక కన్వర్ట్ అయిపోయిందనమాట. సో ఇది విల్ట్ కూడా అంత ఇదిగా వచ్చినట్టు ఎక్కడా కనిపించలేదు. మేము ఆల్రెడీ కల్చర్ని పెంచుకొని వేసాం కాబట్టి అంత ఉధృతంగా విల్ట్ వస్తున్నట్టు కూడా మన రైతులు, కర్ణాటక సైడు రైతులు కూడా మనకి టచ్లో ఉంటారు. ఆ రైతులు కూడా ఎక్కడా మనకి చెప్పలేదన్నమాట విల్ట్ వస్తుంది అని ఈ వెరైటీకి. సో అంటే ఇది విల్టుని తట్టుకునే వెరైటీ కూడా అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో అయినా కానీ మీరు కల్చర్ పెంచుకొని విల్టు నుంచి కాపాడుకోవాలని నేనైతే ఖచ్చితంగా భావిస్తా. సో ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరైతే కనుక నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించమని కోరుతా. సో ఈ వెరైటీలో అయితే ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. మంచి సెగ్మెంటు, మంచి కాయ లెంత్ వస్తుంది. కాయ లెంత్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు 1 గ్రామ్ వరకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో మీరు కాయ పడకూడదు, చెట్టు పెరగాలి అనే కోరుకునే సిచ్యువేషన్లో అట్లా అంత కాపు పడిద్ది అనమాట. చిన్న మొక్కకే విపరీతమైన కాపు పట్టిద్ది. సో కాయలు కూడా మీకు కింద ఏలాడపడతా ఉంటాయి. సో దీంట్లో మైనస్ ఇంకోటి వచ్చేసరికి మీకు పాయ చేసుకోవడానికి అవ్వదు. సో మీరు పాయ చేసుకోవాలి అనేది అసలు జరగదు. మీకు పాయ అది ఏంటి అంటే ఊరికి ఎట్లా అనంగలోనే మొత్తం చెట్టు కొమ్మంతా ఇరిగిపోయి కింద పడిపోద్ది. మన తేజాలు అయితే కనుక ఇట్లా నొక్కుతాం కదా సైడ్కి, సో ఇది ఈ వెరైటీలో నొక్కడానికి అసలు పనికిరాదు. సో మీరు అప్పుడు పాయ చేసుకోవడానికి ప్రతి 8 సార్లకి ఒకటి 40 లెక్క పెట్టుకుంటే మీరు మందు స్ప్రే చేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుందని చెప్పి నేనైతే గట్టిగా చెప్పగలను. సో మీరు 30 పెట్టండి, గద ఎడం అయితే ఎక్కువ ఎడం అయితే పెట్టొద్దు. సో దాంతోపాటు ఎక్కడైతే ప్రతి 8 సార్లకు ఒకసారి కనుక మీరు గది 40, 30 నుంచి 40 పెట్టుకోండి. అక్కడ 40 పెట్టుకుంటే మీరు మందు స్ప్రే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే మీరు ఒకానొక స్టేజ్లో నడవడానికి కూడా అది అవ్వదనమాట, పాయ చేయడానికి అవ్వదు. పాయ చేయడానికి తొక్కితే మొత్తం ఇరిగిపోద్ది చెట్టు. సో అదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మీరు. సో ఇదొక మైనస్ కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. చెట్టు అనేది చాలా డెలికేటు, ఈజీగా ఇరిగిపోద్ది, ఇట్లా పాయ చేయడానికి అయితే రాదు. ఒక్క కొమ్మ వచ్చేసరికి విపరీతంగా కాపు కాస్తుంది. సో తేజాల్లాగా ఓ చిక్కంగా అల్లుకుపోయి అట్లా ఉండదు. ఇది వచ్చిన 4-5 కొమ్మలైనా కానీ చాలా ఎక్కువగా అధికంగా కాయడానికైతే ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలంటే మరొక వీడియోతో ఖచ్చితంగా మీ ముందుకైతే రావడం జరుగుతుంది. మీ ఏ డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మాకైతే కామెంట్ చేయండి. మరొక వీడియోలో, ఈ వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ అందించలేకపోయాను అనిపిస్తే నేను మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఏ రైతు మిత్రుడైనా ఎంచుకోదగ్గ వెరైటీ సింజెంటా వాళ్ళది 5531 అండి. మరొక వీడియోలో సింజెంటా వాళ్ళది 2043తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye, love you all.
ఇంకో మూడు ఇట్లా అనుకో సరిపోదు.
ఇరిగిపోద్ది మొదట్లో కానీ మన భయం.
ఏం ఇక్కడ నుంచి ఇట్లా పట్టుకోవాలి నాన్న, వాటేసుకున్నట్టు. ఎంత ఒక చెట్టు ఎంత కాకుండా ఇవి కూడా చూడు.
దాంతో ఒకటే చెట్టు.
చెట్టు పట్టుకో పలసంగా.
మొన్న లేకపోతే వద్దాం ఇవాళ వాతావరణం మార్పులో కూడా చూడు కాయట్టుందో.
ఓకే,
కొమ్మలు ఇరుగుతున్నాయి చూడు కొడుతుంటే. ఇటు గుబురులో పోతున్నాయి తోటలోకి వాటిలో ఇదిగో పలుకుమంటుంది.
విరిగిపోతున్నాయి పక్కకు అంటే.
కింద కొమ్మలకి అసలు పండి కాయలు ఎట్టపోతారు కానీ ఇది కోపించడం కష్టమే.
ఏం చేయాల్సిన కదా, తోట పైన గట్టిగా కాసింది. ఎక్కువ 3 సార్లు కొట్టా. బ్లాక్ కొట్టాక తామర పురుగు కూడా పోయింది.
లోపలికి అయితే వెళ్ళడానికి అయితే అవ్వట్లేదండి. ఇది కాపు అయితే పడింది. ఇలాంటి ముడత మొక్కలు ఎక్కడన్నా లైట్గా తగులుతున్నాయి. ఓకేనా? సో ఓవరాల్గా ఇదండి తోట అయితే మొత్తం మీద. ఇవండి పై కాయ మొత్తం. ఇదండి 5531 Verity.